కోసుకొని తింటే దొరకవంటాయి మనకి తినాలంటే, మన కోళ్ళ మాదిరి తినాలంటే కేసు అవుతుంది.
ఈ దొరకవు, పట్టుకుంటారు.
అట్లాంటిది చూడు, చచ్చిపోతే దిక్కు లేదు. ఇదే బతికిన దాన్ని పట్టుకొని పోయి ఇంటికాడికి గంటకు పోలీసు వాళ్ళు వచ్చారు. ఇప్పుడు ఆ సెల్లులో ఆమె వీడియో తీసిందా? అయ్యా?
తీస్తుంది.
ఆ విలేకరికి ఎంత పెట్టు, నెంబర్ చెప్తా. నా సెల్లు.
ఇన్నే పడినాయి అన్ని బెల్లే.
రెండు, ఒకటి, నాలుగు, ఆరు. ఆడేంటి అయ్యా?
ఆడ మూడే ఉన్నాయి.
ముందు ఎవరు చూసినారు ఈడ ఇది? ఇప్పుడు ఆ సెల్లులో ఆమె వీడియో తీసిందా? అయ్యా?
తీస్తుంది.
ఆ విలేకరికి ఎంత పెట్టు, నెంబర్ చెప్తా. నా సెల్లు.
పీక్కునేట్టున్నా.
అన్నీ అంటే ఎట్టయ్యా? యాడొకటి పడినా?
ఇన్నే పడినాయి అన్ని బెల్లే.